డిసెంబర్ ఆరు ఆరుద్ర నక్షత్రం శివుని జన్మ నక్షత్రం శక్తివంతమైన శివ పూజ ఈ నెల డిసెంబర్ పదహారవ తేదీన సోమవారం నాడు ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది మార్ఘమాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఆరుద్ర నక్షత్రం శివునికి అత్యంత ప్రీతికరమైన నక్షత్రం పురాణాల ప్రకారం ఈ ఆరుద్ర నక్షత్రంలోనే ఆ పరమేశ్వరుడు జన్మించాడు కాబట్టి ఇది శివుని నక్షత్రంగా చెప్పబడింది డిసెంబర్ పదహారు సోమవారం రోజున ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది సోమవారంతో కలిసి వచ్చే ఆరుద్ర నక్షత్రం చాలా విశేషమైనది కాబట్టి పవిత్రమైన ఆరుద్ర నక్షత్రము సమయంలో శివుడిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది కార్తీక మాసంలో చేసే పూజల కన్నా ఈ ఆరుద్ర నక్షత్రంలో చేసే శివ పూజలకే వెయ్యి రేట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్ర రోజున శివుడిని ఎలా పూజించాలి పాటించవలసిన నియమాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డిసెంబర్ పదహారు సోమవారం రోజున పరమేశ్వరుని జన్మ నక్షత్రమైన ఆరుద్ర నక్షత్రం ఏర్పడింది కాబట్టి ఈ రోజున పరమశివుడిని పూజిస్తే సమస్త దోషాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం కాబట్టి ఈ శక్తివంతమైన సోమవారం రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా శివుడిని పూజించండి శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది స్త్రీలు ఉదయాన్నే నిద్ర లేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి ముందుగా శివపార్వతుల పటాన్ని శుభ్రం చేసుకొని శివునికి గంధం బొట్లు పెట్టి పసుపు రంగు పూలతో శివుని పటాన్ని అలంకరించుకోండి పసుపు రంగు పూలతో శివుడిని పూజిస్తే విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది ఈ ఇంట్లో పూజ చేసేవారు ఎనిమిది పుష్పాలతో శివుడిని పూజించిన కైలాస ప్రాప్తి కలుగుతుంది ముఖ్యంగా జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే బంగారాన్ని దానం చేసినంత పుణ్యం కలుగుతుంది అలాగే గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది శివుని ముందు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి శివుని ముందు దీపం వెలిగించిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి ఆరుద్ర నక్షత్రం రోజున ఎవరైతే ఈ మంత్రాన్ని జపిస్తారో అలాంటి వారి జీవితంలో సుఖ సంతోషాలను పొందుతారు ఇక పూజలో నైవేద్యంగా అరటి పండ్లను నివేదించండి లేదా పచ్చిపాలను నివేదించవచ్చు ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో శివలింగానికి అభిషేకం చేస్తే అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది ఈ ఒక్క రోజున చేసే శివాభిషేకం వలన కోటి రేట్ల పుణ్య ఫలితం ఖచ్చితంగా లభిస్తుంది కాబట్టి బియ్యపిండితో ఒక శివలింగాన్ని తయారు చేసుకోండి బియ్యపిండిలో కొంచెం పాలు పోసి నెయ్యి కూడా కలిపి చపాతి ముద్దలాగా కలుపుకుని ఒక చిన్న శివలింగం తయారు చేసుకోండి ఈ శివలింగాన్ని ఒక ప్లేట్లో ప్లేట్ పైన పెట్టి శివలింగానికి గంధం బొట్లు పెట్టి శివునికి అభిషేకం చేస్తే సర్వ పాపాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది శివుని అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది ఇలా శివునికి అభిషేకం చేసిన తర్వాత పరమేశ్వరుని హరి పరమేశ్వరునికి హారతి కర్పూరం సమర్పించి నమస్కారం చేసుకోండి ఈ విధంగా ఇంట్లో శివపూజ చేసి శివాలయానికి వెళ్తే చాలా మంచిది ఇంట్లో శివునికి అభిషేకం చేయలేని వారు శివాలయంలో అభిషేకం చేయించండి శివుని వాహనం నందీశ్వరుడు కాబట్టి ఈ సోమవారం రోజున శివాలయానికి వెళ్ళినప్పుడు శివాలయంలో ఉండే నంది చెవులో మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుంటే అవి తప్పక నెరవేరుతాయని నమ్మకం కాబట్టి ఈ సోమవారం రోజున నందికొమ్ముల మధ్య నుంచి ఆ శివుణ్ణి దర్శించుకుంటే జన్మజన్మల అదృష్టం కలుగుతుంది జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ ఆరుద్ర నక్షత్ర రోజున విభూతిని ధరిస్తే చాలా మంచిది ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఆరుద్ర నక్షత్రంలో చేసే అభిషేకాలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేస్తే కుబేర రాజయోగం కలుగుతుంది రసతో అభిషేకం చేయిస్తే డబ్బు కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి అలాగే తేనెతో అభిషేకం చేస్తే కుటుంబ కష్టాలన్నీ గట్టెక్కుతాయి అదే బిల్వ పత్రాలతో అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో మురిసిపోయి మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా వరం ఇస్తాడు అలా గ అలాగే గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంతింటి కళ త్వరలో నెరవేరుతుంది ఆస్తులు కొనే అవకాశం ఉంటుంది గన్నేరు పూలను నీటిలో వేసి ఆ నీటితో శివుని అభిషేకం చేస్తే త్వరలోనే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది పరమేశ్వరునికి అత్యంత ఇష్టమైన దీపాలు నారికేల దీపం ఒకటి కొబ్బరి చిప్పులో వెలిగించే దీపాన్ని నారికేల దీపం అని అంటారు కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజ గదిలో తప్పకుండా కొబ్బరి చిప్పులో దీపం వెలిగించండి ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తాడు ఒక కొబ్బరి చిప్పల ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి శివుని దీపారాధన చేస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఈ ఆరుద్ర నక్షత్రం రోజున ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవల దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తాడని నమ్మకం కాబట్టి ఈ సోమవారం రోజున సాయంత్రం సమయంలో ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోండి అలాగే శివాలయంలో దీపాలు వెలిగిస్తే చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఈ సోమవారం నాడు తులసి కోట ముందు దీపారాధన చేస్తే లక్ష్మీ కటాక్షం తప్పక సిద్ధిస్తుంది అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది ఈ సోమవారం రోజు ఒక ఐదు యాలకులను తీసుకుని వాటిని మీ బీరువాలో పెట్టుకోండి ఆరుద్ర నక్షత్రంలో ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది ముఖ్యంగా ఈ ఆరుద్ర నక్షత్రంలో మీ చేతుల మీదుగా గోవుకు ఆహారం తినిపిస్తే మీ జీవితం అద్భుతంగా మారి పట్టిందల్లా బంగారం అవుతుంది స్వస్తి గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రంలో సోమవారం నాడు మీ ఇంటి సింహదారం పైన కుంకుమతో స్వస్తి గుర్తుని వేయండి ఆ స్వస్తి గుర్తు మీ తలరాతని మార్చేస్తుంది అలాగే ఈ ఆరుద్ర నాడు ఒక చిన్న శివలింగాన్ని శివలింగాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమేశ్వరుడే మీ ఇంట్లో కొలువై ఉంటాడు కాబట్టి ఈ ఆరుద్ర నక్షత్రం రోజున చేసే దీపారాధనలో ఆ పరమేశ్వరుని ఆశీర్వాదంతో స్త్రీ సంపదలు ఖచ్చితంగా లభిస్తాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రమే థ్యాంక్ యూ